పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా? మనం మహాశివరాత్రి, మాస శివరాత్రి చేస్తాం, మంచిదే. కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో తరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మార్గశీర్ష మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రంలో తెల్లవారుజామున చెయ్యాలి. సమస్త తాపోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ద్రాభిషేకము చేత కలుగుతుంది.
దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
వాహనం వృషభో యస్య వాసకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. ఓం నమ శివాయ. బాపట్ల నందిరాజ్తోట గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానమునందున 15-12-2024 ఆదివారం అనగా రేపు ఆరుద్ర నక్షత్రము పౌర్ణమి. రేపు స్వామివారికి విశేషమైన అభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొనే భక్తులు తమ పేర్లను తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రము పౌర్ణమి గడియల్లో వచ్చిన ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది కనుక రేపు స్వామివారికి ప్రత్యేకమైన అభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక భక్తులందరూ కూడా ఈ అభిషేకం చేయించుకుంటే భక్తులు తమ పేర్లను తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. నా యొక్క ఫోన్ నెంబర్ని మీకు దీంట్లో నేను తెలియజేస్తాను. భక్తులు ఎవరైనా చేయించుకుంటే భక్తులు ఎవరైనా ఉంటే ఈ ఫోన్ నెంబర్తో సంప్రదిస్తే మీకు పూర్తి వివరాలు తెలియజేయటం జరుగుతుంది. నమస్కారం. హర హర మహాదేవ శంభో శంకర.